కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యాధరపురంలో ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపును ఆ ఫౌండేషన్ చైర్మన్ tdp నేత కేశినేని శివనాథ్ ప్రారంభించారు.
మెడికల్ క్యాంపులో కంటి, గుండె, ఖరీదైన క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ మాట్లాడుతూ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న సేవ చేయటం తెలుగుదేశం పార్టీ లక్షణమని, అందులో భాగంగా తాము ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పారు. రాబోయే మూడు నెలల్లో ప్రజలకు పట్టిన పీడ విరగడనుందని, ప్రజాప్రభుత్వం రానుందని కేశినేని శివనాథ్ పేర్కొన్నారు.
ప్రతి ఈ గత సంవత్సర కాలం నుంచి మేము నిర్వహించే మెడికల్ క్యాంపుల్లో భాగంగా ఇవాళ భవానీపురంలో కేశినేని ఫౌండేషన్, అంతేకాకుండా తెలుగుదేశం జనసేన పార్టీల ఆధ్వర్యంలో ఇవాళ మరొక మెగా మెగా మెడికల్ క్యాంపు ప్రారంభించాం. ఈ మెగా మెడికల్ క్యాంపుకి ఆదరణ చూస్తుంటే ఇప్పుడే ఇప్పుడే ప్రారంభమైంది. రిజిస్ట్రేషన్కి ఎంతో పెద్ద క్యూలు ఉన్నాయి. అంటే దీన్ని బట్టి చూస్తే మధ్యాహ్నం రెండు నుంచి మూడింటి వరకు ఏడు వేల మంది ఈ మెడికల్ క్యాంపు సదుపాయం యూటిలైజ్ చేసుకునేటట్టు ఉన్నారు. ఇవాళ ఈ మెడికల్ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం మా రెండు అధినేతలు కూడా ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ప్రజలకి సేవ చేయటమే వారి యొక్క ముఖ్య ఉద్దేశం. వారు నిరంతరం ప్రజల్లో ఉండి, అధికారం లే లేని పక్షంలో కూడా అది ప్రజల్లోనే ఉండి వారికి సేవ చేయటం, అంతేకాకుండా ప్రజలు బాగోగులు చేయటం, అదే మా కార్యకర్తలకు వారు ఉద్బోధించేది. దానిలో భాగంగానే మేము మెడికల్ క్యాంపులు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ ఇటువంటి రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ముందుగా మా నాయకుల్ని చూసి మేము వాళ్ళ వాళ్ళ నడకల్లో నడుస్తున్నాం. మీరు చూస్తే నందమూరి కుటుంబం కానీ, నారావారి కుటుంబం కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారి పేరు మీద క్యాన్సర్ హాస్పిటల్ రన్ అవుతుంది. అంతేకాకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ మీద పాఠశాలలు రన్ అవుతున్నాయి. అంతేకాకుండా ఎక్కడ ప్రకృతి విపత్తున్నా ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలు ఎన్నో వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉద్దానం కిడ్నీ బాధితుల సమస్య కోసం దగ్గరుండి పోరాడారు. అట్లాగే మేము
ఫౌండేషన్ తరపున కేశినేని అధినే ఫౌండేషన్ అధినేత, తెలుగుదేశం పార్టీ నా సీనియర్ నాయకులు కేశినేని శ్రీనివా శివనాథ్ గారు చిన్ని గారి యొక్క ఆధ్వర్యంలో మహా మెడికల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం అందరం చూసాం, పశ్చిమ నియోజకవర్గంలో ఆరోగ్యం నిమిత్తం చాలామంది కొండ ప్రాంతంలో నివాసులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఆరోగ్య చికిత్స చేయించుకుంటానికి సౌకర్యం లేని పరిస్థితి మనం గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. అలాంటి సందర్భంలో ఇక్కడ శివనాథ్ గారు ఉచిత మెడికల్ క్యాంప్ పెట్టి, వైద్య శిబిరం పెట్టి ప్రజలందరూ కూడా మేమున్నాము అని చెప్పి సేవా కార్యక్రమం ద్వారా ప్రజలందరూ కూడా దగ్గర అవటానికి మనం అందరం చేస్తున్న కృషి ఇది. కేవలం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రజల పక్షాల నుంచుని ప్రజలకి సేవలకు లాగా మనం అందరం ఉండాలని చెప్పి దానికి ఒక నిదర్శనం తెలియజేస్తూ ఉన్నాం. ఇంకో విషయం మనం మాట్లాడాలి. ఈరోజు
కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు. మరి నిర్వహిస్తున్నటువంటి కేశినేని చిన్ని గారికి పశ్చిమ నియోజకవర్గ ప్రజల తరపున, jenasena పార్టీ తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున ఈ షాదీఖానాలో ఏడు వేల మంది వైద్య సేవల కోసం వచ్చారంటే మరి ప్రజలు వైద్యం అందక, వైద్యం చేయించుకోలేక ఎంత ఇబ్బందులు పడుతున్నారని చెప్పడానికి కూడా ఇది ఒక నిదర్శనం. మరి ఎంతో పెద్ద మనసుతో ప్రజల వైద్య అవసరాలను తెలుసుకొని వారికి వైద్యం అందించాలని అనేక విభాగాలకు సంబంధించినటువంటి సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులకు చెందినటువంటి సీనియర్ డాక్టర్స్తో పాటు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి చెందినటువంటి డాక్టర్స్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి మరి టెస్టులు కూడా ఉచితంగా చేసి మరి మందులు ఇవ్వడంతో పాటు చాలామందికి కళ్ళద్దాలు.